నమస్తే, welcome to hmtv digital. పెద్ద కంపెనీలో పనిచేయాలని చాలామంది కలలు కంటారు. గూగుల్లోనే ఉద్యోగం సంపాదించాలనేది చాలామంది లక్ష్యం. అదేవిధంగా కోటి రూపాయల ప్యాకేజ్తో గూగుల్ నుంచి ఒక యువకుడికి జాబ్ ఆఫర్ వచ్చింది. బీహార్లోని జమాయి జిల్లాకు చెందిన ఇరవై నాలుగేళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ అభిషేక్ కుమార్ ఇటీవల రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల ఆకర్షణీయమైన ప్యాకేజ్తో గూగుల్ నుండి ఉద్యోగం పొందాడు. ఇది కుమార్కి గొప్ప విజయగాథ మాత్రమే కాదు, భారతదేశంలోని చిన్న పట్టణాల నుండి అనేక మంది వర్ధమాన ఇంజనీర్లు కూడా స్ఫూర్తినిస్తుంది. కుమార్ తండ్రి ఇంద్రదేవ్ యాదవ్, అతను జమాయి సివిల్ కోర్టులో న్యాయవాది మరియు అతడి తల్లి మంజుదేవి గృహిణి. అతను జమాలోని తన ప్రారంభ పాఠశాల విద్యను అభ్యసించి మరియు తర్వాత అతను పాట్నాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేశాడు. గూగుల్లో ఎంపికయ్యే ముందు అభిషేక్ రెండు వేల ఇరవై రెండులో కూడా అమెజాన్ నుంచి మంచి ప్యాకేజ్తో ఉద్యోగం పొందాడు. అభిషేక్ అమెజాన్ బెర్లిన్లో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల వార్షిక ప్యాకేజీపై ఉద్యోగం ఇచ్చింది. అక్కడ అతను మార్చి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేశాడు. దీంతో అభిషేక్ ఆ పనిని వదిలివేసినట్లు తెలుస్తుంది. అతను మెక్సికన్ బేస్ కంపెనీలో పనిచేయడం ప్రారంభించాడు మరియు అక్కడ తన శిక్షణను కొనసాగించాడు. అక్కడి నుంచి అతడికి గూగుల్ నుంచి ఆఫర్ వచ్చింది. గూగుల్లో పనిచేయడం ప్రతి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కలని అభిషేక్ కుమార్ తెలిపారు. ప్రతి ఇంజనీర్ ఈ కల కోసం కృషి చేస్తాడు. అదేవిధంగా అభిషేక్ కూడా నిరంతరం శ్రమతో గూగుల్లో ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్నాడు. గూగుల్లో ఉద్యోగం కోసం అభిషేక్ ఐదు దశల్లో ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చింది. అన్ని ఇంటర్వ్యూలో ఉత్తీర్ణయ్యాక అభిషేక్ ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో గూగుల్ నుండి రెండు కోట్ల ప్యాకేజ్తో ఆఫర్ లెటర్ వచ్చింది. అభిషేక్ తన విజయానికి తన తల్లిదండ్రులకు క్రెడిట్ ఇచ్చాడు.